ఒక రకంగా చెప్పాలంటే ఇంద్రసేనారెడ్డిగా చేసినటువంటి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి. సమరసింహారెడ్డి అంతకుముందు రెండు మూడు ఫ్యాక్షన్ సినిమాలు చేసి తను అంతగా సూపర్ హిట్ సినిమాలు చేసిన తర్వాత అలాంటి పాత్ర నాకు వచ్చినప్పుడు చేయటానికి నేను కొంచెం జంకిన మాట వాస్తవం. ఎందుకంటే రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ అంటే మనం బాగా పెట్టింది పేరు. ఆ పాత్ర నేను చేసి ఒప్పించాలి అంటే ఎలాగా అనే దాని మీద నేను ఎంత తర్జన భర్జన పడ్డానో, కానీ ఆ కథ, ఆ కంటెంట్ నాకు ఎస్ చెయ్యనిలాగా ఉసుగొల్పింది. ఎస్ అంటే ఆ రోజు చేయడం జరిగింది. అది కూడా అంతకంతగా మీరు అందరూ ఆదరించి ఆ రకంగా నాకు కూడా మంచి విజయాన్ని అందజేశారు అని నేను అంటున్నాను, అనుకుంటున్నాను. ఇప్పుడంతా sequels, prequels, number one, number two, number three సినిమాలు జరిగేటటువంటి దీంట్లో ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ. మీరు
రెడీ.
శభాష్. అలా చేస్తే ఎలా ఉందో ఊహించుకోండి. ఏంటి బోయపాటి, ఏంటి లేచిన ఉత్సాహం చెప్పండి. ఏం బోయపాటి ఛాలెంజ్ ఇస్తున్నాను, తీసుకో. నేను చాలా మంది కథకులకి అలా చెప్పాను. పక్కన చౌదరి కూడా ఉన్నాడు. ఏమో ఎవరి నుంచి ఎవరు మనవ పలకం నుంచి వస్తుందో అది వాళ్ళ ఇష్టం అది. అలాగే నాకు చేయాలని ఉత్సాహం అనిపించింది. ఇక నాకు కాలేజీ చదివే రోజుల్లో.